చిరుని మెగాస్టార్ చేసిన ఖైదీ తెలుగు ప్రపంచంలో ఈ చిత్రానికి ప్రత్యేక చరిత్ర ఉంది. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్కి టర్నింగ్ పాయింట్గా నిలిచింది ఈ సినిమా. ఈ మూవీ విడుదలై నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన విడుదలైన ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని అందుకుంది. ముఖ్యంగా చిరంజీవి గారి కెరీర్ మలుపు తిప్పిన సినిమా ఇది. అప్పట్లోనే మాస్ యాటిట్యూడ్, యాక్షన్ సీక్వెల్స్తో ఈ చిత్రాన్ని సరికొత్తగా తెరకెక్కించారు డైరెక్టర్ కోదండరామిరెడ్డి గారు. ఇందులో చిరు గారి యాక్టింగ్, మాస్ మేనరిజం జనాలను ఉర్రూతలూగించాయి. ఇక ఇప్పటికే ఈ సినిమాకి సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంది. అయితే మీకు తెలుసా ఈ బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాన్ని మిస్ చేసుకున్న స్టార్ హీరో ఎవరో? అవును, మొదట ఈ కథను సూపర్ స్టార్ కృష్ణ గారి కోసం అనుకున్నారట. కానీ ఆయన చేయలేకపోవడంతో ఆ అవకాశం చిరు వరకు వచ్చింది. ఈ చిత్రానికి ముందుగా డైరెక్టర్ రాఘవేంద్రరావు గారి పేరు పరిశీలించగా చివరకు డైరెక్టర్ కోదండరామిరెడ్డి గారు ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఈ చిత్రానికి కథ, డైలాగ్స్ అన్నింటినీ చిరు బాడీ లాంగ్వేజ్ అచ్చుగుద్దినట్లు అందించారు పరుచూరి బ్రదర్స్. ఈ చిత్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన రాంబో సిరీస్ మొదటి భాగంగా వచ్చిన Hollywood classic movie First Blood ఆధారంగా తెరకెక్కించారు. కేవలం ఇరవై ఐదు లక్షలతో నిర్మించిన ఈ మొత్తం డెబ్బై లక్షలు వసూలు చేసింది. ఈ చిత్రానికి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు పారితోషికం తీసుకున్నారు. ఇరవై కేంద్రాల్లో దాదాపు వంద రోజులు, ఐదు కేంద్రాల్లో రెండు వందల రోజులు, రెండు కేంద్రాల్లో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రదర్శించారు. ఈ వంద రోజుల వేడుక్కి సూపర్ స్టార్ కృష్ణ గారు ముఖ్య అతిథిగా హాజరై చిరుని అభినందించారు.